ఏ షేప్లో ఉన్నాయి. మేము తీసుకునేమో pink colour.
Good morning అందరికీ. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైము ఫోరా four thirty
Four thirty
four thirty అట. మేము త్రీ ఫిఫ్టీ ఫైవ్కి లేచినాం. madagada పోతున్నాం. కాకపోతే వెదర్ కొంచెం కరెక్ట్గా లేదు. అక్కడ సన్ రైజ్ ఉంటుందా ఉండదా పోయేదాకా చెప్పలేము. ఇక చలి అయితే బాగేం లేదు, మామూలుగానే ఉంది. కానీ అందుకే డౌట్ ఉంది. కానీ ఇక్కడ వరకు వచ్చినాం కదా, ఒకసారి వెళ్ళేసి వద్దామని చెప్పి పోతున్నాం. ఘాట్
చూద్దాం, ట్రై చేద్దాం. ఇక్కడ వచ్చినాం కాబట్టి దాదాపు ఉంటుందో లేదో, వెదర్ కరెక్ట్ లేదు. వచ్చినందుకైతే వెళ్ళి చూద్దాం.
ఎందుకంటే ఒకవేళ సన్ రైజ్ లేకుండా చూసినామన్న ఒక ఫీల్ ఉంటుంది కదా, ఈ వాడి దాకా పోయి అది చూడలేమని ఉండకుండా, అందుకని చెప్పేసి ఇక ట్రై చేద్దామని ఓకే అయిపోయినాం.
ఇది మన camping tent. Correct main road నుంచి ఇది మెయిన్ రోడ్డు. మార్నింగ్ ఇంకా చూపిస్తా, నైట్ ఇంకా ఇటు ఏర్పడుతుంది ఎర్లీ మార్నింగ్ ఇది. అక్కడ మెయిన్ రోడ్డు, అక్కడ నుంచి మనం ఇట్లా ఇట్లా వచ్చేస్తే ఇదే మన క్యాంపస్ టెంట్. బోర్డు చూపిస్తే మీకు అరకు క్యాంపస్ టెంట్. ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్లో కాంటాక్ట్ చేసి వచ్చేయండి. చాలా బాగుంది. టెంట్లు అయితే సూపర్ ఉన్నాయి. క్యాంపింగ్ టెంట్స్ ఏ షేప్లో ఉన్నాయి. మేము తీసుకునేమో పింక్ కలర్, ఇవేమో చిన్న చిన్నవి. అయితే madagada sunrise పాయింట్కి అయితే వెళ్తున్నాం. అక్కడ ఎలా ఉందో ఇక్కడ దాకా వచ్చినందుకైతే వెళ్ళైతే చూసేద్దాం.
దేవుడి దేవుడు అక్కడికి వరకు సరే పోదాం.
ఓకే వెళ్తున్నాం, బాయ్.
బాయ్ బాయ్.
అది కూడా చూపిస్తాం మీకు. ఎర్లీ మార్నింగ్ ఏం కనిపించట్లేదు, మొత్తం మంచిగా ఉంది, అంతా మంచి.
చిన్న పిల్ల వచ్చింది. వర్త్ మరి Finally reached Madagada view point.
ఇప్పుడు ఏం కనిపించలేదు, కాసేపు సెవెన్కి అట్లా సన్ రైజ్ వస్తుందంట, చూద్దాం. అప్పటి వరకు అయితే మొత్తం మొత్తం మంచిగా నిండిపోయింది, చీకటిలా కనిపిస్తుంది, మీకు ఏం కనిపిస్తుంది. కొంచెం లైటింగ్ వచ్చాక మీకు చూపిస్తా. టోటల్ ఫుల్ మంచిగా ఉంది మొత్తం ఇదంతా.
ఇట్లా పడుతుంది.
అక్కడ ఉయ్యాలి
నేను ఎక్కాలా?
అయితే కూర్చో కూర్చోండి. పచ్చిగా ఉందా?
మంచిలో
సన్ రైజ్ చూస్తూ ఇలా ఉయ్యాల ఊగుతారు.
సన్ రైజ్ చూడు. చాలా
ఇంతటి చలిలో వేడి వేడి టీ మనకు ఇక్కడ కావాలనుకుంటే మ్యాగీ కూడా చేస్తారు. మ్యాగీ
కూల్ వాటర్ కావాలంటే బాటిల్ ఇక్కడ పెట్టేస్తే అయిపోతుంది, ఫ్రిడ్జ్ అవసరం లే.
అవే కూల్ అయిపోతాయి. అందరు రెడీగా ఉన్నారు సన్ రైజ్ వ్యూ పాయింట్ కోసం.
సన్ రైజ్కి రెడీ ఉన్నారు కానీ సమ్మర్ రావాలనిపించట్లేదా? సన్కి రావాలనిపించట్లేదని.
Thank you.
Sun rise view point వేడి వేడి చాయ్.
ఎంత వేడి ఉన్నా తొందరగా
చాయ్ తాగుతూ చూసే వాళ్ళు ఉంటే మేము ఇప్పుడే చాయ్ తాగుతున్నామని కామెంట్ చేసేయండి.
సూపర్ ఉంది, బాగుంది. అల్లం అల్లం మంచిగా ఉంది.
ఏమనేది అదే.
వేడి వేడి పూరి రెడీ అవుతుంది. ఒకటి ప్లేట్ పట్టు. వేడి వేడిగా పూరి రెడీ చేసి ప్లేట్లు వేయడమే.
చట్నీస్
చట్నీకి అక్కడికి వెళ్ళి అటు బాగుందా? ఎక్కువ ఉంది. ఇప్పుడు ఫాగ్ ఇంకెక్కువ అయిపోయింది అప్పటికంటే. చూడండి లే జారుతుంది. కొంచెం అటు వెళ్తే జారుతాం అటు, కాబట్టి ఇక్కడ నుంచే ఉండాలి. వెళ్ళా
అప్పటికంటే ఇంకెప్పుడు ఎక్కువ అయిపోయింది.
Water I will also try.
ఎంత
వర్షం పడుతుంది, మొత్తం డిసప్పాయింట్ అయింది. సన్ రైజ్ లేదు, ఏం లేదు.
ఫాగ్ అంతా వచ్చేసింది కానీ అటు వర్షం.
వర్షం తగ్గితే కొంచెం బెటర్ ఉంటుంది. కాకపోతే ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే ఇక ఏమో ఏ సిచ్యువేషన్ ఎట్లుంటుందో చెప్పలేము. మేము లాస్ట్ ఈ వీక్ ఏమో మంచిగా ఉండే, ఈ వీక్ వరకు కూడా అట్లనే ఉంటుంది అనుకున్నాం. లాస్ట్ వీక్ ఏమో బెటర్ అయిపోయింది, ఈ వీక్ ఏమో. మెయిన్ థింగ్ ఏంటంటే మీరు ఇక్కడికి చూడడానికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ టీ తాగినా టిఫిన్స్ చేసినా కానీ మీతో పాటు తెచ్చుకున్న వాటర్ బాటిల్స్ అయినా కానీ ఒక క్యారీ బ్యాగ్ అంటే కవర్ అయినా క్యారీ చేయండి, లేదంటే బ్యాగ్లో అయినా వేసుకొని వెళ్ళండి. లేదంటే ఇక్కడ ప పర్టికులర్గా డస్ట్బిన్స్ ఉంటాయి కదా, అందులో వేసేయండి. కాకపోతే ఇక్కడ అక్కడక్కడ ఏ తాగినాం కదా పోయి పడేసి ఏ అటు ఇసిరేసి అన్నట్టు వద్దు. ఎందుకంటే అది బాగుంటేనే మనం వస్తాం చూస్తాం. అదే చెత్త చెత్త ఉందనుకో మనం ఎందుకు వస్తాం, రాం కదా. అందుకని చెప్పేసి సో ప్లాస్టిక్ వీలైనంత మట్టుకు అవాయిడ్ చేయండి. ఈ వాటర్ బాటిల్ అంటే మనం మొత్తం తాగేం కాబట్టి సగం ఉన్నా కానీ సగం బ్యాగ్లో స్టోర్ చేసుకుంటాం. ఏమైనా తినే ఫుడ్ ఐటమ్స్ ఉన్నా కానీ ఇట్లా డైరెక్ట్ వదిలేయకుండా వాళ్ళు ఏర్పాటు చేసిన డస్ట్బిన్లో వేసేస్తే కొంచెం నేచర్కి బెనిఫిట్, మనకు కూడా ఇక్కడికి వస్తారు కదా టూరిజం పీపుల్, వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండదు. ఓకేనా, thank you.
Hi friends, welcome to chalaki pilla. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. బాయ్.